హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో అయితే ఒక రెండు విషయాలు చెప్దాం అనుకుంటున్నా. ఏంటంటే ఇంట్లో వెజిటబుల్స్ అయిపోయాయి అనుకోండి, ఏం చేస్తాం? బయట నుంచి కర్రీస్ తెప్పించుకుంటాం, లేదంటే ఏ పచ్చళ్ళలో వేసుకొని తినేస్తాం. అలా కాకుండా చక్కగా ఇంట్లోనే కూరలు ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొన్ని మనం ఇంట్లో తెలిసి తెలియకుండా కొన్ని మాటలు మాట్లాడుతుంటాం, అదంత మంచిది కాదు ఇంటికి. అవి ఏంటో కూడా కొన్ని చెప్తాను. ఇప్పుడైతే నేను టీ పెట్టేద్దామని పాలు పొయ్యి మీద, టీ పొయ్యి మీద పెట్టేశాను. పచ్చి పాలు కొంచెం కప్పులోకి తీసేసుకొని కొద్దిగా శనగపిండి, కొంచెం బియ్యపిండి, కొద్దిగా అంత తేనె వేసి మిక్స్ చేసుకొని ఫేస్ ప్యాక్ లాగా వేసుకున్నామంటే ఫేస్ మంచి గ్లోగా ఉంటుంది. ఇదైతే ఈరోజు నా కోసం కాదు, మా వారి కోసం అయితే చేస్తున్నాను. ఎప్పుడు మన కోసమేనా, కాస్త వాళ్ళ కోసం కూడా ఏదో ఒకటి చేయాలి కదా. అందుకని మా ఆయన కోసం అయితే అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న ఫేస్ ప్యాక్లు అయితే రెడీ చేసిస్తుంటాను. వాకింగ్కి వెళ్ళారు, వచ్చేసి ఇలా ఫేస్ ప్యాక్ వేసేసుకొని కొద్దిగా టీ తాగి స్నానం చేసి షాప్కి అయితే వెళ్ళిపోతారు. ఇంకా నెక్స్ట్ బయటికి వెళ్ళేది మా బుడ్డోడు. వాడు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి వాడికి అయితే టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇంకా ఆయన ఒక్కడికి కోసమే కాబట్టి కొంచెం వేరుశనగ పప్పు, కొబ్బరి వేసి ఇడ్లీలోకి చట్నీ అయితే చేస్తున్నాను. ఒక్కడి కోసమే కాబట్టి కొద్దిగా చేస్తున్నాను. చట్నీ పెద్దగా ఎవరు తినరు, పాప కొంచెం తింటుంది, మా అబ్బాయి, వాళ్ళిద్దరి కోసమే కొద్దిగా చట్నీ చేశాను. ఇంకా అందరి కోసం అయితే ఇలాగా టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ వేసేసి, అంటే దీంట్లో కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. వీటితో అయితే రోటి పచ్చడి అయితే చేస్తున్నాను. ఇది ఇడ్లీ, దోశ, చపాతీ అన్నిట్లోకి బాగుంటుంది. ఆల్రెడీ ఈ వీడియోని అయితే నేను షేర్ చేస్తున్నాను, కాకపోతే తెలియని వాళ్ళ కోసం అయితే మళ్ళీ చూపిస్తున్నాను. 4 టమాటాలు ఉన్నాయి, అవి వేసేసి పొద్దున్నే ఇడ్లీలోకి అయితే ఇలా పచ్చడి చేసేస్తున్నాను. కొంచెం నూనె వేసుకొని కొద్దిగా చింతపండు కూడా వేసి మగ్గించుకొని మనం ఉల్లిపాయల వరకు పక్కన పెట్టేసి పచ్చిమిర్చి, టమాటో మిక్సీకి వేసేసుకున్నాం అనుకోండి, కొద్దిగా బెల్లం, ఉప్పు వేసి మిక్సీకి వేయడము, రోట్లో దంచుకోవడము చేస్తే పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. కొన్ని మనం తెలిసి తెలియక అలాగే అనేస్తూ ఉంటాం. అలా అనటం మంచిది కాదండి, అది అశుభము. అదేంటంటే ఇప్పుడు పసుపు, కుంకుమ, బియ్యము ఇలాంటివి ఇంట్లో అయిపోయాయి అనుకోండి, అయిపోయాయి అంటాము. అట్లా అనకూడదు, నిండుకున్నాయి అనాలి. అలాగే ఉప్పు ఇలాంటివి కూడా అండి, అయిపోతే మా ఇంట్లో ఉప్పు అయిపోయింది, బియ్యం అయిపోయింది, పప్పులు అయిపోయాయి అని అంటారు. అలా కాదు, నిండుకున్నాయి అన్నామంటే అవి అయిపోయినాయి అని అర్థము. అలాగే ఇంకా మంగళసూత్రాలు ఉంటాయి కదా, వాటినైతే పెరిగిపోయాయి అనాలి. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు వాళ్ళకి చాలామందికి ఇవి తెలియదండి, గబుక్కున అనేస్తారు. నేను అనడం విన్నాను, అందుకనే చెప్పాలనిపించింది, అందుకని చెప్తున్నాను. ఇప్పుడైతే మా అబ్బాయికి ఒక్కడికి ఇడ్లీ పెట్టేశాను. వాడికి చట్నీ ఒక్కటి సరిపోతుంది. అదేసి ఆయనకి కాస్త ఇడ్లీ ఉప్మా చేసేసి ఆయన్నైతే స్కూల్కి పంపించేశాను. ఇంకా అమ్మాయి కూడా ఇంట్లోనే ఉంది కాబట్టి నేను మా అమ్మాయి కొద్దిగా టమాటా పచ్చడి, చట్నీ వేసేసుకొని టిఫిన్ అయితే చేసేస్తున్నానండి. 9:30 అయిపోయింది, ఆకలేస్తూ ఉంది. మా వారికి బాక్స్ పంపించేశాను. ఇంకా తినేసి మధ్యాహ్నం అయితే లంచ్కి అయితే కూరగాయలు లేవు, చెయ్యాలి, రేపు తెప్పించాలి కూరగాయలు అయితే. అంటే ఒక 2 పచ్చిమిరపకాయలు అలా ఉన్నాయన్నమాట. ఇంకా కూర ఏం చేయకపోతేనేమో పిల్లలేమో తినరు కదా, అందుకని నేను ఈ ఉన్న 2 పచ్చిమిరపకాయలతోటి 2 వెరైటీస్ చేస్తున్నాను. అవేంటో చూడండి. ఏం లేదు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇలా ఉప్పు మిరపకాయలు ఉంటే చాలు ఇంట్లో.
చక్కగా 2-3 రోజులకు సరిపడా ఇంట్లోనే ఇలాగా పచ్చడి అనుకోండి, కూర అనుకోండి, ఇది అయితే చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఉల్లిపాయల్ని, ఆ పచ్చిమిరపకాయల్ని కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలని అయితే సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయల్ని మామూలుగా కట్ చేసేసుకొని ఉప్పు మిరపకాయలు కూడా చిన్న చిన్నగా తుంపి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని అది కొంచెం వేడెక్కాక పోపు దినుసులు, కరివేపాకు వేసుకోవాలి. నా దగ్గర కరివేపాకు కూడా లేదండి, కరివేపాకు కూడా తెచ్చుకోవాలి. అన్ని కూరగాయలు తెచ్చుకుంటే నేను ఈ మధ్య అంతా మా పాపకి ఎగ్జామ్స్ అని తిరుగుతూ ఉండడమే సరిపోయింది. ఇలా పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయ, ఈ సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇవి కొద్దిగా వేస్తున్నాను. ఇంకొక రకం చేస్తానని చెప్పాను కదా, దాంట్లోకి చూపిస్తాను. ఇవి సగం దీంట్లోకి సగం దాంట్లోకి. పదే 10 నిమిషాల్లో 2 వెరైటీస్ అయితే చేసుకోవచ్చు. కొద్దిగా వడియాలు వేయించుకున్నామంటే ఇంకా సరిపోతుంది. ఎలాగూ పెరుగు ఉంటుంది కదా, పెరుగు, వడియాలు, ఈ 2 రకాల వెరైటీస్ సరిపోతాయి. అందుకేనండి సమ్మర్ వచ్చిందంటే ఊరగాయలు, ఉప్పు మిరపకాయలు, వడియాలు ఇలాంటివి పెట్టుకుంటూ ఉండాలి. ఇలా మనకి ఎప్పుడన్నా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, టైం లేనప్పుడు ఇవన్నీ పనికొస్తాయి. ఈ సంవత్సరం అయితే ఇంకా ఉప్పు మిరపకాయలు కూడా పెట్టలేదు. ఇవి పోయిన సంవత్సరం పెట్టినవి, ఇంకా కొంచెం ఉన్నాయి నా దగ్గర. అమ్మకి కాసినిచ్చి పంపించాను, కొద్దిగా అయితే నాకున్నాయి. ఇంకా ఉప్పు మిరపకాయలు వచ్చే టైం అయితే కాలేదు, వస్తే అవి కూడా పెట్టుకోవాలి. ఇది చింతకాయ తొక్కు, ముడి చింతకాయ తొక్కు. ఇప్పుడు కాదండి, 2 ఇయర్స్ బ్యాక్ ఇది. అందుకే కలర్ కొంచెం మనకి బ్లాక్ వచ్చినట్టు కనిపిస్తుంది. బ్లాక్ కాదు, కొద్దిగా కలర్ డార్క్గా వచ్చేస్తుంది. అదొకటి నేనేంటంటే మర్చిపోయి పసుపు కొంచెం తక్కువ వేశాను, అందుకే కలర్ ఇలా ఉంది. 2 ఇయర్స్ బ్యాక్ అని చెప్పాను కదా, అప్పుడు ఫస్ట్ పెట్టడం పెద్దగా తెలీదు. ఇప్పుడైతే మాత్రం అన్నీ పర్ఫెక్ట్గా వేసి పెట్టుకుంటున్నాను. కానీ పచ్చడి అయితే మాత్రం బాగుందండి. కొద్దిగా కలర్ అలా ఉందని ఒకటే కానీ పచ్చడి అయితే బాగుంది, ఊటుంది, పచ్చడి బాగుంది. ఈ చింతకాయ తొక్కుని కొంచెం కప్పులో వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని అలా చేత్తో కలిపామంటే మనకి మెత్తగా గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. ఈ చింతకాయ తొక్కు ఒకటి ఉంటే చాలండి, మనం 3-4 రకాల కర్రీస్ అయితే అదే పచ్చళ్ళు చేసుకోవచ్చు. ధనియాలు, ఎండుమిర్చి, ఉల్లిపాయి అన్నీ వేయించుకొని రోట్లో వేసుకొని దంచుకోవచ్చు, అదొక రకము. ఒట్టి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయి, ఇది కొద్దిగా తెల్లగడ్డ వేసేసి దంచుకొని దాన్ని తాలింపు పెట్టుకోవచ్చు, అదొక రకం పచ్చడి. ఇదేంటంటే ఉల్లిపాయి, ఉప్పు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు పోపు పెట్టుకొని పోపులో వేయించుకొని ఇలా చింతకాయ తొక్కులో కొంచెం నీళ్లు వేసి కలుపుకొని అవి కొద్దిగా వేగిన తర్వాత ఇది వేసి కలుపుకొని ఒక్క 10 నిమిషాలు మంట సిమ్లో ఉంచుకొని కొంచెం ఉడకనిచ్చామంటే దీంట్లో ఉండే పులుపంతా కూడా మనకి ఆ పచ్చడికి పట్టేస్తుంది. ఇది ఒక రకం పచ్చడి అండి. దీంతో పెరుగు పచ్చడి కూడా చేస్తారు. అదైతే ఎప్పుడు చేయలేదు కానీ పెరుగు పచ్చడి కూడా చేస్తారంట సేమ్ ఇలాగే. ఇవి వేయించుకునేది మనం నీళ్లు వేసి కలుపుకున్నాం కదా చింతకాయ తొక్కులో, దాంట్లో పెరుగు వేసి కలుపుతారంట. వేసి కలిపి దాంతో పోపు పెడతారు. నేను ఎప్పుడు ట్రై చేయలేదు. నేను ఉసిరికాయ పచ్చడితో చేస్తాను పెరుగు పచ్చడి.
మూత పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు మంట సిమ్లో ఉంచుకొని కొద్దిగా ఉడకనిస్తే మనకి ఒక 3 రోజులు 4 రోజులైనా సరే పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఇంకా ఇంకొక పొయ్యి మీద అయితే కొద్దిగా నూనె వేసుకొని పోపు దినుసులు, కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చెప్తున్నా కానీ కరివేపాకు అయితే లేదు ఇంట్లో. అదేందో అలా అలవాటు అయిపోయిందండి గబుక్కని చెప్పేదానికి. ఇప్పుడైతే కొంచెం పోపు వేగిన తర్వాత ఇందాక కొంచెం పక్కకు తీసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఇది కూడా వేసేసుకొని ఒక్క 5 నిమిషాలు వేపుకోవాలి మంట సిమ్లో పెట్టుకొని. ఈ రెసిపీ చూసిన తర్వాత ఖచ్చితంగా ఒక్కరైనా కామెంట్ చేస్తారు నాకు తెలుసు, ఈ మాత్రం మాకు రాదా, నువ్వు చేసి చూపిస్తే మేము నేర్చుకోవాలా అని. రాని వాళ్ళు నేర్చుకుంటారు కదండి, వచ్చిన వాళ్ళకి ఎట్లాగో వస్తుంది, రాని వాళ్ళు నేర్చుకుంటారు కదా అని చూపిస్తున్నాను. అన్నీ అందరికీ రావు కదా. అవి కొంచెం వేగేలోపు పెరుగుని ఇలా మెత్తగా చిలికేసుకోవాలి. అర్థమైపోయింది కదా, మజ్జిగ పులుసు చేస్తున్నానండి. ఇది అందరికీ వచ్చు, కాకపోతే ఇంట్లో కూరలు లేవనుకోండి మనం ఇలాగే కదా చేస్తాము. నిన్న ఒక సిస్టర్ కామెంట్ పెట్టారండి, మీరు మాట్లాడుతుంటే ఫన్నీగా ఉంది అని. నేను మామూలుగానే మాట్లాడుతున్నాను, ఫన్నీగా ఎందుకుందో నాకు తెలియదు, కానీ నేను మాట్లాడే తీరు అంతేను, అలాగే మాట్లాడతాను నేను. కానీ మీ కామెంట్కి అయితే thank you so much అండి, ఫన్నీగా ఉందన్నారు, నెగిటివ్ కామెంట్ ఇవ్వకుండా. ఇప్పుడిప్పుడే వ్లాగ్స్ చేస్తున్నాను కాబట్టి కామెంట్స్ ఏం పెద్దగా రావట్లేదు, ఒకటి అరా వస్తున్నాయి, అవి కూడా మంచిగానే వస్తున్నాయి. ఇంతకుముందు టిప్స్ చేసేటప్పుడైతే ఎన్ని కామెంట్స్ వచ్చాయోనండి, ఎంతెంత క్వాంటిటీలో వేశారు, ఏమేమి కలిపారు, ఇవన్నీ అడిగేవాళ్ళు. ఇప్పుడైతే ఇవి కదా కుకింగ్ వీడియోస్ కదా, అందరికీ తెలుసు కదా, అందుకే పెద్ద కామెంట్స్ కూడా ఏం రావటం లేదు. ఇదండి, ఒక 10 నిమిషాల కల్లా మనకి ఇలా టక్టకా ఉడికిపోతుంది. పచ్చడి కూడా ఒక 4-5 రోజులు ఉన్నా పాడవకుండా ఉంటుంది. ఇంకొక పొయ్యి మీద అయితే మజ్జిగ పులుసు కూడా రెడీ అయిపోతుంది. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఒక్కసారి కలుపుకొని మనం చిలుకు పెట్టుకున్నాం కదా ఆ పెరుగు కూడా వేసేసుకోవాలి. స్టవ్ ఆపేసిన తర్వాత మాత్రమే పెరుగు వేసుకోవాలి, లేదంటే మనకి విరిగిపోతుంది పెరుగు. తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. అంతేనండి, సింపుల్గా 10 నిమిషాల్లో చింతకాయ పచ్చడి అయిపోయింది, చింతకాయ పచ్చడి తాలింపు అయిపోయింది, ఇంకా మజ్జిగ పులుసు కూడా రెడీ అవుతుంది. కూరగాయలు లేనప్పుడు ఇలానే చేస్తాను నేను. ఒక్కోసారి పచ్చి పులుసు లాంటివి కూడా పెడతాను, అది కూడా బాగుంటుంది. ఇంకొకసారి చూపిస్తాను అది. దానికైతే నూనె అవసరం లేదు, స్టవ్ కూడా అవసరం లేదు. నాకైతే ఇంతకు ముందు పెట్టిన టిప్స్ కంటే ఈ వ్లాగ్సే నచ్చాయండి. ఎందుకంటే నేను తెలియని వాళ్ళకు కూడా కొంతమందికి నేను తెలుస్తున్నాను. అసలు నా పేరు కూడా తెలియని వాళ్ళు కూడా రేవతి అని పిలుస్తున్నారు మా వాళ్ళేను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా అలా పిలుస్తూ గుర్తుపడుతూ ఉంటే. మా వాళ్ళు అంటే మాది కొంచెం పెద్ద సర్కిల్ అండి, బంధువర్గం ఎక్కువ కొద్దిగా. ఎక్కడన్నా పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు ఇలాంటివి తగిలితేనే ఒకరికొకరు కలుస్తాము. చాలామందికి నా పేరు తెలియదు, ఎందుకంటే నేను ఇంట్లో చిన్న కోడలు కాబట్టి నా పేరు పెద్దగా ఎవరికి తెలియదు. ఈ చేస్తున్నప్పుడు చాలామంది చూస్తున్నట్టున్నారు మా వాళ్ళే, పిలిచి పలకరిస్తున్నారు, రేవతి అని పిలుస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా ఆయన కూడా అడుగుతున్నాడు, నీకు వాళ్ళు తెలుసా, వాళ్ళతో ఎలా మాట్లాడుతున్నావు అని. నాకు తెలియదబ్బా, వాళ్ళే పిలిచి మాట్లాడుతున్నారు అని అన్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. కొంచెం గుర్తుపడుతున్నారు కనీసం మనవాళ్ళన్నా మనల్ని.
నేను చూపించే రెసిపీస్ అయితే అందరికీ వచ్చే ఉంటాయి. కాకపోతే నాకు వచ్చినాయే కదా నేను చూపించగలను, కొత్త కొత్త అయితే నేను చూపించలేను కదా. నేర్చుకొని కొత్తవి కూడా చూపిస్తానండి, వెరైటీగా ఉండేవి. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను.